ఇదే రాహుల్ గాంధీ ఇదే రేవంత్ రెడ్డి అదాని అన్నట్టు ఆయన ఏమేమని తిట్టిండ్రు ఏమేమన్నారు అన్నాడు అదాని మోడీ ఒకటే అదాని వేరు ప్రధాని వేరు కాదు ఇద్దరు ఒకటే అదాని దోసుకొని సొమ్ము ఆరు వందల తొమ్మిదవ స్థానం నుంచి రెండో స్థానానికి ఎదిగిండు మొత్తం ప్రపంచంలో రెండో కుబేరుడు అయ్యిండు దానికి కారణం మోడీ అదాని దొంగ ఆయన మీద జేపీసీ ప్రోక్ అయ్యాలే స్కామ్ ఇదంతా అన్నోళ్ళు వీల్లేదు

డబుల్ ఇంజన్ సర్కార్ అండి డబుల్ సర్కార్ యొక్క అర్థం ఈ రెండు మిత్రులకు నాకు తెలియదు నేను చెప్పదలుచుకున్నా డబుల్ ఇంజన్ తో మధ్యలో ప్రధాని ఏ ఇంజన్ అదాని దూసరే ఇంజన్ ప్రధాని ఏ ఇంజన్ అదాని దూసరే ఇంజన్ ప్రధాని తీసరే ఇంజన్ రేవంత్ రెడ్డి ఇక్కడనేమో వీళ్ళ నాయకుడేమో పొల్లు పొల్లు తిరుగుతాడు అదాని రేవంత్ రెడ్డి గారేమో స్విట్జర్లాండ్ పోయి అదాని మీద వాడి కౌగులించుకొని అలైవలై చేసుకొని అక్కడ సలికొద్ది ఎక్కువ కౌగులించుకొని అక్కడేమో ఒప్పందం చేసుకుంటారు ఎవరు ఎవలతో ఉన్నారు ఎవరు ఎవలతో ఎవడు ఎవని మీ టీమో నేను అడుగుతా ఉన్నాయి మీరు కాదా అదాని దొంగ ఏది ఎలక్షన్ కు ముందు ఎలక్షన్ అయిపోగానే అదాని చాలా మంచివాడు ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలై బలై చేసుకుంటాం పదేళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదాని అడుగు పెట్టనియలేదు ఎందుకంటే ఆయన మోడీ మనిషి అని మనకు తెలుసు మరి ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో అదాని గారు అడుగు పెట్టడమే కాదు రేపటి అవసరమైతే విద్యుత్ సంస్థలను అన్ని సంస్థలను ప్రభుత్వ సంస్థలను ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదానికే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలి వాళ్ళకి కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెసీ ఎందుకు అయ్యారు మీలా దమ్మల్కి బాగుంటుంది చందు సాయికి లైక్ యూ అండ్ హావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైరెక్ట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు మర్చిపోనా మేడ ఏ మర్చిపోయారో నా గుండె ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపితే రాయగలం కానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని